హలో అండి, నమస్తే. Welcome to Radha Collection. రేపు మనకి షాప్లో అండ్ ఆన్లైన్లో ఆఫర్ సేల్ శారీస్ అండి. ఫ్యాన్సీ శారీ బనారస్ బూటా వచ్చింది, చాలా బాగుంది అండ్ కంఫర్ట్గా ఉంటుంది. ఎలా కడితే అలా ఉంటుందండి శారీ మాత్రం. మీకు డౌట్ ఉంటే ఒకసారి డైరెక్ట్ వచ్చైనా చూడండి. టోటల్ పేస్టల్ కలర్స్ ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. సెల్ఫ్ బార్డర్ వచ్చింది. దీని కాస్ట్ వచ్చి రేపు సెవెన్ హండ్రెడ్ ఇస్తున్నామండి. ఆర్సీ సెవెన్ హండ్రెడ్ అనే కోడ్లో వెబ్సైట్లో అవైలబుల్ ఉంటుంది, లేదా షాప్కి వచ్చినా అవైలబుల్ ఉంటుంది. ఈచ్ పీస్ ఫిఫ్టీన్ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయని మరొకసారి చెప్తున్నాను. ఒక్కొక్కసారి పదిహేను శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి కాబట్టి తొందర సోల్డ్ అవుట్ అవుతాయి. వీలైనంత తొందర రావడానికి ట్రై చేయండి, లేదా వెబ్సైట్లో తీసుకోండి. అండ్ బ్లౌజులు తీసుకురమ్మంటే అక్కడ ఉన్న ఈ జనాల్లో తీసుకురావడం లేక నేనే అక్కడికి వెళ్తున్నానండి. ఇది నైట్ నైన్ తీస్తున్నానండి. ఎప్పుడు కొంచెం ఫ్రీ దొరుకుద్దా వీడియో తీద్దాం అనుకుంటే అసలు దొరకట్లేదు, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో కస్టమైజేషన్ ఆర్డర్స్ షాప్లో తీసుకుంటున్నామండి, ఆన్లైన్లో కూడా తీసుకుంటున్నాము. షాప్కి వచ్చే వాళ్ళు మాత్రం మీ శారీలో ఉన్న క్లాత్ తీసుకొస్తే కస్టమైజేషన్ చేసిస్తాము. ఇది విక్టోరియా డిజైన్ అండి. ఇది మొన్న చాలా అంటే చాలా మంది అడిగారు. So Victoria design customization order తీసుకుంటున్నాము. మీకు నచ్చిన కలర్లో వేసిస్తాము. అలాగే ఈ నెట్ది కూడా అడిగారండి. ఇది మల్టీ కలర్ పర్పస్, దీనికి సంబంధించి సెల్ఫ్ది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ వచ్చి నైన్ ఫిఫ్టీ, నెక్స్ట్ వచ్చి ట్వెల్వ్ ఫిఫ్టీ. అండ్ ఇలా మామూలుగా సమోసా మోడల్లో చాలామంది బడ్జెట్ రేంజ్లో అడిగారు. సో బడ్జెట్ రేంజ్లో కేవలం నైన్ హండ్రెడ్ రూపీస్లో ఈ మగ్గం వర్క్ అనేది మనకి అవైలబుల్ ఉందండి. కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంది. బట్ కస్టమైజేషన్ ఆర్డర్స్ ఎక్కువగా వస్తాయి కాబట్టి ఖచ్చితంగా మేము టైం అనేది మెన్షన్ చేస్తాము. మీకు ఓకే అనుకుంటేనే కస్టమైజేషన్ ఆర్డర్ ఇవ్వచ్చండి. మీరు క్లాత్ తీసుకొచ్చినా వేసిస్తాము. అర్జెంట్ అంటే మాత్రం కస్టమైజేషన్ వీలు కాదండి. చాలా ఆర్డర్స్ వస్తున్నాయి ఆల్రెడీ. మాకు dhasara ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఆర్డర్స్ ఉన్నాయి. మేబీ ఒక వన్ వీక్ వరకే ఆర్డర్స్ ఉంటాయి అనుకుంటే అప్పటికి ఫుల్ అయిపోయి dhasara ఆర్డర్స్ క్లోజ్ చేస్తామండి. ఆల్రెడీ స్టిచ్చింగ్ అండ్ మగ్గం వర్క్ కస్టమైజేషన్ తీసుకుంటున్నాము. వీలైన తొందర రావడానికి ట్రై చేయండి. లావెండర్ కలర్ అయితే అబ్బా పిచ్చి పట్టినట్టు అసలు లావెండర్ మొత్తం లావెండర్ నడుస్తుందండి. చాలామంది అడుగుతున్నారు. అండ్ ఇది వచ్చి కాస్ట్ వచ్చి నైన్ హండ్రెడ్. ఇందులో మీకు నచ్చిన కలర్ ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన నెంబర్కి పంపించండి, లేదా షాప్కి వచ్చినా ఓకే. కాకపోతే వాట్సాప్ చాటింగ్ చేసేవాళ్ళు డైలీ కొన్ని వేల మెసేజ్లు వస్తున్నాయండి. సో రిప్లై మాత్రం లేట్ అవుతుందండి. నేను వీడియోలోనే చెప్తున్నాను, పక్కా లేట్ అవుతుంది. వెయిట్ చేస్తాం అనుకునే వాళ్ళు మాత్రం వాట్సాప్ మెసేజ్ చేయండి. కేవలం స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మాత్రమే చేయండి.
మళ్ళీ వేరే నెంబర్కి వేస్తే మాత్రం అసలు మీకు రెస్పాన్స్ అనేది ఉండదు. ఇది మనకి నెట్టెడ్లో, ఇది కూడా మనకి ఒక టూ మంత్స్ బ్యాక్ పెట్టినప్పుడు మంచి రెస్పాన్స్ వచ్చింది. సో మళ్ళీ కస్టమైజేషన్ తీసుకుంటున్నాము. ఈ విధంగా వస్తుందండి. మీకు నచ్చిన కలర్లో వేసిస్తాము. క్లాత్ మీరు పంపించినా ఓకే, ఆన్లైన్ వాళ్ళైతే మేము తీసుకుంటాము. ఆఫ్లైన్ వాళ్ళు మాత్రం శారీ క్లాత్ తీసుకొని రావడానికి ట్రై చేయండి, లేదా శారీ క్లాత్ పైన వేసిస్తామండి. మేము చెప్పిన డేట్ కంటే తొందర ఇవ్వడానికే ట్రై చేస్తాము. కాకపోతే టైం అనేది ఎక్కువ తీసుకొని వీలైనంత తొందర ఇవ్వడానికి ట్రై చేస్తామండి. నెక్స్ట్ కస్టమైజేషన్ డిజైన్ వచ్చి ఇది కూడా ఇది కూడా చాలామంది అడుగుతున్నారు. సో dhasara festival కోసం కస్టమైజేషన్ డిజైన్స్ పెట్టాము. ఒకవేళ మీరు షాప్కి వచ్చి మీకు నచ్చిన డిజైన్ చూపించినా కూడా కస్టమైజేషన్ ఆప్షన్ ఉందండి. ఆన్లైన్ వాళ్ళకు మాత్రం కొంచెం కలర్ అనేది తేడా పడుతుంది, అది మీరు అడ్జస్ట్ అవుతా. మేము ninety nine ప ninety nine percent nine percent best ఇవ్వడానికే ట్రై చేస్తామండి. బట్ కలర్ మీరు శారీ పంపిన కలర్ ఫోటో మిస్ మ్యాచ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి కలర్ ఎక్స్చేంజ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనే ఉండదండి. No return, no exchange. Online వాళ్ళ కోసం చెప్తున్నాను. మేము బెస్ట్ ట్రై చేస్తాము, కానీ ఫోటోలో కొంచెం వేరియేషన్ పడవచ్చు, అది ఒక్కటి అబ్జర్వ్ చేయండి. వీలైతే షాప్కు రావడానికి ట్రై చేయండి, లేదా బ్లౌజ్ తీసుకున్నాక శారీ తీసుకోండి. క్వాలిటీ కలర్ మాత్రం నేను గ్యారంటీ ఇవ్వలే, అంటే కలర్ అంటే మీ శారీకి కరెక్ట్గా మ్యాచ్ అవుతుందని నేను ఇవ్వలేను, కానీ క్వాలిటీ వైజ్ కానీ సూపర్గా ఉంటే దానికి మాత్రం గ్యారంటీ ఇవ్వగలను. ఇది మనకి సెల్ఫ్ వేసాము, ఇది మల్టీ వేసాము, సేమ్ డిజైన్. మీకు శారీ కలర్ పెట్టమన్నా పెడతాము, సెల్ఫ్ ఏమన్నా వేస్తాము. కేవలం ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్లో ఇస్తున్నామండి. మా వాళ్ళు కస్టమైజేషన్ డిజైన్స్ టోటల్ పిన్నులు కొట్టారు. వీడియో తీస్తుంటే అడ్డంగా వస్తున్నారు, సో పిన్ను కొట్టారు కొంచెం. అబ్బా, ఈ డిజైన్ మాత్రం నాకు ఆఫ్లైన్లో చాలా ఆర్డర్స్ వచ్చాయండి, మిస్ చేసుకోకండి. మీకు కలర్ బ్లౌజ్ లేకున్నా ఏదో ఒక కలర్ పైన మాత్రం ఈ డిజైన్ వేయించుకొని కేవలం ఏడు వందల యాభై రూపాయలకు మాత్రమే ఈ డిజైన్ కస్టమైజేషన్ ఆప్షన్ ఉంది. వీలైనంత తొందర ఆర్డర్ ఇవ్వండి. అండ్ మీకు ఇది కస్టమైజేషన్ కాబట్టి ఇది స్క్రీన్ షాట్ తీసి మీకు ఏ కలర్ పైన కావాలో చెప్పి మీరు అమౌంట్ పే చేసి మీ అడ్రస్ మేము పెట్టేసేయండి. రిప్లై రానవసరం లేదు, మీకు ఎన్ని పీసులు అయినా చేసిస్తాం కాబట్టి. సో మీరు అలా పెడితే ఓకే, మీకు బ్లౌజ్ అనేది ట్వంటీ డేస్ లోపల రీచ్ అవుతుంది. ఇది మనకి విక్టోరియా డిజైన్ వితౌట్ స్టిచ్చింగ్. మన దగ్గర స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉంటుందండి, శారీస్ కూడా అవైలబుల్ ఉంటాయి. శారీస్కి పీకో, ఫాల్, స్టిచ్డ్ బ్లౌజ్ టోటల్ అన్నీ చేసిస్తాము. స్టిచ్చింగ్ కావాల్సిన వాళ్ళు కూడా రావచ్చు, పీకో ఫాల్ కూడా ఉంటుందండి. అండ్ ఇది ఆర్సీ రెడ్ డిజైన్ గుర్తుందా? చాలామంది మన షాప్ ఓపెనింగ్ ముందు నేను అనౌన్స్ చేశాను, చాలా నేను కలర్స్ పెడతాను మేడం, వెయిట్ చేయండి వెయిట్ చేయండి అని. సో నా కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి, కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంది. మీకు నచ్చిన కలర్లో వేసిపించుకోవచ్చు.
మీకు వెబ్సైట్లో కూడా కలర్స్ అనేవి ఇంకా కొన్ని కలర్స్ ఎక్స్ట్రా వెబ్సైట్లో అప్లోడ్ చేయడం జరిగింది. షాప్కి వచ్చిన వాళ్ళు కూడా తీసుకోవచ్చు, లేదా కస్టమైజేషన్ తీసుకోవచ్చు. మీకు ఫాస్ట్ కావాలంటే రెడీ ఉన్న పీసెస్ తీసుకోండి, వెయిట్ చేస్తామంటే కస్టమైజేషన్ కూడా ఉంది. గెలాక్సీ బాల్స్ అన్ని బ్యూటిఫుల్ అండ్ వర్క్ క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ క్లాత్ క్వాలిటీ కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ న్యూ షాప్లో చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారని. న్యూ షాప్ అడ్రస్ వచ్చి సిద్దిపేట ఓల్డ్ బస్ స్టాండ్ పక్కన సిఎంఆర్ షాపింగ్ మాల్కి అపోజిటే ఉంటుందండి. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్, మీరు బస్సు దిగి డైరెక్ట్ షాప్కు రావచ్చు, పెద్ద కష్టమేమీ ఉండదు. అలాగే ఓల్డ్ షాప్లో కూడా స్టిచ్చింగ్ అండ్ సేల్స్ అనేవి యథావిధిగా ఉంటాయి. కాకపోతే ఇప్పుడు స్టాక్ అనేది ఎక్కువ కొత్త షాప్కి వస్తుంది కాబట్టి కొత్త షాప్కు రావడానికి ట్రై చేయండి. డైలీ డైలీ అనేవి కొత్త కలెక్షన్ వస్తుంది. అండ్ do రోజుకు ఒక ఆఫర్ షాప్లో పెడుతున్నాను. ఇక్కడ నుంచి షాప్లో వెబ్సైట్లో రెండు విధంగా చెప్తాను, ఎందుకంటే ఆన్లైన్ వాళ్ళు చాలామంది ఫీల్ అవుతున్నారు. సో ఫీల్గా నేను మొన్న ఆన్లైన్లో నేను వీడియో అప్లోడ్ చేయనండి, కా కాకపోతే two fifty blouses, cut work saris, three ninety nine, three fifty saris upload చేస్తానని చెప్పాను. చేశాను, రెండు వేలకు పైగా చేశానండి. టోటల్ సేల్స్ అయ్యాయి. కొంతమంది వీడియో పెడతామని ఎదురు చూస్తున్నాము అని అన్నారు. నేను ముందే చెప్పాను, మేడం వీడియో పెట్టాను, నేను అప్లోడ్ చేస్తానని చెప్పాను. చాలామంది తీసుకున్నారు కూడా. అండ్ కొందరైతే రోజు చెక్ చేశాను కూడా అని కూడా చెప్పారు. దొరికినందుకు హ్యాపీ అని కూడా కామెంట్ చేశారు. Thank you so much. And wholesale కావాల్సిన వాళ్ళు కూడా షాపును విజిట్ చేయ చేయవచ్చండి. అండ్ హోల్సేల్ అనేవి దసరా ఇప్పుడు ఒక వన్ వీక్ వరకే ఆన్ పెడుతున్నాం హోల్సేల్ కస్టమర్స్కి. వన్ వీక్ తర్వాత మాత్రం హోల్సేల్ అనేది షాప్లో అందుబాటులో ఉండదు. ఎవరైనా సేల్ పర్పస్ కావాలనుకున్న వారు ఈ వీక్లో రావడానికి ట్రై చేయండి. దసరా దగ్గరికి వచ్చేసరికి మా మా ప్రొడక్షన్ మాకే సరిపోవట్లేదు, అందుకే హోల్సేల్ అనేది బంద్ చేస్తున్నాము. సో ఎవరైనా హోల్సేల్ పర్పస్గా తీసుకునే వాళ్ళు ఈ ఈ వీక్లో రావడానికి ట్రై చేయండి. ఇది మీకు అందరికీ తెలుసు మోనాలిసా డిజైన్. మోనాలిసా డిజైన్లో కూడా మనకి కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి, కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంది. నేను వన్ బై వన్ కలర్స్ అనేవి చూపిస్తాను. చాలా కలర్ చార్ట్ పెట్టామని ఎన్ని కలర్స్ పెట్టినా ఒక్కొక్క మేడం ఒక్కొక్క కలర్ తీసుకొస్తున్నారు, కొత్త కొత్త కలర్స్ తీసుకొస్తున్నారు. సో కొన్ని కలవట్లేదు. అలాంటప్పుడు కస్టమైజేషన్ బెస్ట్ ఆప్షన్ అండి. రెగ్యులర్ కలర్స్ అయితే మాత్రం రెడీ ఉన్న పీసెస్ తీసుకోవడం బెటర్. సో ఈ మోనాలిసా అనేది ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. అండ్ అలాగే షాప్ టైమింగ్స్ వచ్చి మార్నింగ్ టెన్ నుంచి నైట్ నైన్ వరకు ఉంటుందండి. సండే ఓపెన్నే ఉంటుంది. మన ఓల్డ్ షాప్ ఏమో సండే ఓపెన్ ఉండదు, న్యూ షాప్ ఏమో సండే అనేది ఓపెన్గానే ఉంటుంది. దయచే వీలైన వాళ్ళు రావచ్చు. అంటే చాలామంది జాబ్ చేసే పర్పస్కు, జాబ్ చేసే వాళ్ళకి ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంలో సండే కూడా ఓపెన్ చేసాము. వీలైన వాళ్ళు రండి. అండ్ అలాగే న్యూ షాప్లో కొత్త స్టాఫ్ ఉన్నారండి. కొంచెం వాళ్ళకి అడ్జస్ట్ వాళ్ళకి తెలియకపోయినా, అంటే కొత్త వాళ్ళకి అలవాటు పడడానికి టైం పడుతుంది కదా. ఏదైనా మీకు కావాలనుకున్నా కూడా ఫోటో చూపించి అడగండి. ఇందులో కూడా చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. వెబ్సైట్లో ఈ మెల్లమెల్ల అంటే కొంచెం వెబ్సైట్ అనేది ఒకటేసారి ఒక రెండు మూడు వేల మంది ఓపెన్ చేస్తే మన వెబ్సైట్ అనేది స్ట్రక్ అవుతుంది. సో అలాంటి ప్రాబ్లం లేకు లేకుండా కూడా చేస్తున్నాము. అందుకే వెబ్సైట్లో అప్లోడ్ అనేవి రెండు మూడు రోజుల నుంచి ఆపేసాము. ఇక్కడ నుంచి అనేవి న్యూ కలెక్షన్, వెడ్డింగ్ కలెక్షన్, అలాగే dhasara collection అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. మన వెబ్సైట్ వచ్చి W W dot Radha collection dot in అండి. ఆఫ్లైన్ ఆన్లైన్ సర్వీస్ రెండూ ఉన్నాయి. ఆన్లైన్ వాళ్ళు ఆల్ ఓవర్ ఇండియా మేము ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తాం. సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్తో. ఇంటర్నేషనల్ కూడా షిప్పింగ్ ఉంది. అది తర్వాత దానికి సంబంధించిన డీటెయిల్స్ మాత్రం మీరు పర్సనల్గా మెసేజ్ చేస్తే మాత్రం చెప్తాము. అండ్ చాలా కలర్స్ చేయించడం జరిగింది. మీకు ఇందులో ఏదైనా కలర్ కావాలనుకుంటే డైరెక్ట్ షాప్కి వచ్చి తీసుకోవచ్చు, లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. వాట్సాప్ మెసేజ్ చేస్తే మాత్రం రిప్లై అనేది అంటే కొన్ని వేల మెసేజ్లు ఫాస్ట్ ఫస్ట్ మెసేజ్ చేసిన వాళ్ళకి రిప్లై ఫాస్ట్గానే వస్తుంది. మీది ఏ ఐదు వందలు ఆరు వందలు మెసేజ్ ఉందనుకోండి, సో అప్పుడు లేట్ అవుతుంది. ఆ ఒక్క విషయం గమనించండి. అలాగే చాలా two ninety nine blouse collection కూడా అవైలబుల్ ఉందండి షాప్లో. ఎక్కువ క్వాంటిటీ లేదు కాబట్టి నేను ఇది వెబ్సైట్లో పెట్టలేదు. అన్నీ ఒక్కొక్క సింగిల్ సింగిల్ డిజైన్స్ ఉన్నాయి. సో అందుకే నేను వెబ్సైట్లో అప్లోడ్ చేయలేదు. ప్రతిదీ ఫోటో తీసి అప్లోడ్ చేయడం వీలు కాదు. అన్నీ ఓన్లీ సింగిల్ పీసులు మాత్రమే ఈ కాస్ట్లో ఇవ్వడం జరుగుతుంది. కేవలం టూ నైంటీ నైన్ రూపీస్కే ఇస్తున్నాం. కావాల్సిన వాళ్ళు షాప్కు రండి. అండ్ అలాగే స్టిచ్డ్ బ్లౌజ్ కలెక్షన్ కూడా మొన్న చాలా సేల్స్ అయ్యాయండి. ఇంకా కలెక్షన్ అనేది పెంచుతున్నాము స్టిచ్డ్ బ్లౌజ్లో. మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్, మిషన్ ఎంబ్రాయిడరీలో స్టిచ్డ్ బ్లౌజ్ కలెక్షన్ కూడా ఇక్కడ నుంచి షాప్లో అందుబాటులో ఉంటుంది. రావాల్సిన వాళ్ళు రావచ్చు. అలాగే షాప్కి వచ్చే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా శారీస్ తీసుకురావడం మర్చిపోకండి. ఎందుకంటే శారీస్ తీసి పక్క పక్కన పెడితే శారీ మ్యాచింగ్ అనేది ఈజీగా అవుతుంది. మళ్ళీ రిటర్న్ ఎక్స్చేంజ్ అనేది ఆప్షన్ లేదు కాబట్టి సో శారీస్ తీసుకురావడానికి ట్రై చేయండి. అండ్ స్టిచ్ బ్లౌజ్ కలెక్షన్ కూడా ఉందండి. చాలామంది స్టిచ్ బ్లౌజులు అడుగుతున్నారు. కొంచెం కొంచెం మాకు టైం ఇవ్వండి. One by one one by one ఇంకా బెస్ట్ కలెక్షన్తో మేము ముందుకు వస్తాను. అండ్ శారీ కలెక్షన్స్ కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. నేను మాత్రం శారీస్కి అంత ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ బనారస్ శారీస్ మాత్రం అసలు మామూలుగా సేల్ కావట్లేదు. చాలా హ్యాపీగా ఉంది. ఈ dhasara మొత్తం బనారస్ నడిచేలాగా ఉంది. జస్ట్ మార్నింగ్ స్టాక్ వచ్చిందంటే ఈవినింగ్ కల్లా దాదాపు ఎయిటీ పర్సెంట్ సేల్ అవుతున్నాయండి. అండ్ ఈ పట్టు శారీ, ఈ pastel colours, light lavender colours చాలామంది అడిగారు. సో స్టాక్ అనేది మళ్ళీ వచ్చింది. సో మళ్ళీ వచ్చింది. అలాగే ఇందులో ఎక్స్ట్రా పేస్టల్ కలర్స్ కూడా అందుబాటులో ఉన్నాయండి, షాప్లో అందుబాటులో ఉన్నాయి. నాకు తెలిసి ఇది ఒకటి ఓపెన్ చేసాము ఇందాక, మీకు ఈ వీడియోలో వస్తుంది. ఆ ఓపెన్ చేసేటప్పుడే దాదాపు నాలుగు చీరలు తీసుకున్నారండి. సో ఇది ఇది నేను వాయిస్ ఓవర్ తర్వాత ఇస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. పేస్టల్ కలర్స్ కూడా చాలా బాగుంది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి. ఇలా ఉంటుంది శారీ మొత్తం, చాలా బాగుంటుందండి. ఈ శారీస్ మాత్రం నాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఓపెనింగ్ రోజే హండ్రెడ్ అసలు ఎన్ని తెచ్చామో అన్ని సేల్ అయిపోయాయి. మా చాలామంది తీసుకురండి తీసుకురండి అన్నారు. సో మళ్ళీ రీస్టాక్ అనేది చేయించడం జరిగింది. బాగున్నాయి శారీస్. అండ్ ఈ శారీస్ కూడా ఇలా మగ్గం వర్క్ అంటే కొంచెం డార్క్ లావెండర్ కలర్ తీసుకొని మగ్గం వర్క్ వేయించామండి. ఇంకా మగ్గాల పైన లావెండర్ కలర్ వర్క్ జరుగుతుంది. మీకు దానికి సంబంధించిన వీడియో కూడా త్వరలో రాబోతుంది. ఇలా చాలామంది ఇష్టపడుతున్నారు ఈ శారీకి డార్క్ లావెండర్ కలర్. లావెండర్ కలర్లో కొత్త డిజైన్స్ కూడా రాబోతున్నాయి మగ్గం వర్క్లో, అవి కూడా. Thank you so much అండి. అండ్ మరికొన్ని.